అందరికీ నమస్కారం, welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. సనాతన ధర్మమే సనాతన ధర్మ పరిరక్షణే తమ ధ్యేయంగా తెలుగు రాష్ట్రాల్లో గత కొన్ని నెలలుగా హల్చల్ చేస్తున్నటువంటి లేడీ అఘోరి ఇప్పుడు మరొకసారి వార్తలు నిలిచారు. దానికి కారణం అందరికీ తెలిసిన విషయమే. మంగళగిరికి చెందిన శ్రీవర్షిణిని అనే అమ్మాయిని తనతో పాటు తిప్పుకోవటం. అయితే ఇరవై మూడేళ్ల శ్రీవర్షిణి తన సొంత నిర్ణయంతోనే తన తల్లిదండ్రులకి నచ్చినా నచ్చకపోయినా తన ఇష్టంగా లేడీ అఘోరితో వెళ్ళి ఆ ఆధ్యాత్మిక భావాలు నచ్చి అటు వెళ్తున్నానని చెప్పినప్పటికీ లేడీ అఘోరిపై కొన్ని విమర్శలు వస్తున్నాయి. అసలు ఈ నేపథ్యంలో ఈ అంశంపై విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడం నమస్కారం.
నమస్తే.
లేడీ అఘోరి వ్యవహారం ఇప్పుడు మీ దృష్టికి కూడా వచ్చే ఉంటుంది. శ్రీవర్షిణి అనే ఇరవై మూడేళ్ల అమ్మాయి తన సొంత నిర్ణయంతో, అంటే మేజర్ కాబట్టి తన సొంత నిర్ణయంతో అఘోరి వైపు వెళ్తున్నానని చెప్పేసి తనతో పాటే తిరగటం, ఆ శిక్షణ తీసుకుంటానంటూ చెప్పడం ఒక ఎత్తు అయితే, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా లేడీ అఘోరి పైన రెండు రకాలుగా పాజిటివ్గా కొంత వస్తుంటే నెగిటివ్గా కొన్ని విమర్శలు వస్తున్నాయి. అసలు ఎలా చూడాలి ఈ వ్యవహారం మొత్తాన్ని? ఇట్లా ఈ అమ్మాయి ఇప్పుడు వెళ్ళి ఈ దారిలో నడుస్తూ వెళ్తే ఇంకొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంది. ఇది అసలు సమాజానికి మంచిదా కాదా? మీ విశ్లేషణ ఏంటి మేడం ఈ వ్యవహారం పైన?
ఇప్పుడు Srinivas alias Pinky, Pinky alias Srinivas, అలా అతన్ని చూడవలసిందే తప్పితే అతను ఒక అఘోరి కాదు, అతను ఒక ట్రాన్స్జెండర్.
ఓకే.
అసలు అఘోరి అనే మాటే లేదు. అఘోరీల జీవన విధానం కావచ్చు, అఘోరీల తత్వం కావచ్చు, నాగసాధువుల తత్వం కావచ్చు, నేను ఎంత నాస్తికురాలనైనా వాళ్ళ విధానమే వేరు, వాళ్ళ వ్యవహారమే వేరు, వాళ్ళ పద్ధతే వేరు. వాళ్ళకి ఈ ఇహలోకానికి సంబంధించి ఉండరు వాళ్ళు. వాళ్ళు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోరు, వాళ్ళు ఎప్పుడు ధ్యానంలో ఉంటారు. అది అది వాళ్ళ ఇష్టాయిష్టానికి సంబంధించిన విషయం. వాళ్ళు ఇలా సభ్య సమాజంలోకి వచ్చి సభ్య సమాజం వ్యక్తులతోటి ఉండి ఇక్కడ తిని తాగి మన ఇళ్లల్లో ఉండటము అవి చెయ్యరు వాళ్ళు. వాళ్ళదొక సపరేట్ వే ఆఫ్ లైఫ్,
అవును,
వే ఆఫ్ థింకింగ్ అది. కానీ ఈ శ్రీనివాస్ మాత్రం నేను ఏడేళ్ళప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోయానంటాడు, నేను ట్రాన్స్జెండర్ అయ్యానంటాడు. ఆ ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్ అవన్నీ కూడా చూపించాడు ఒకప్పుడు, ఎక్కడ చేయించుకున్నాడు ఆపరేషను అవన్నీ చూపించుకున్నాడు. సరే, అవన్నీ చూపించుకుని అతను ట్రాన్స్జెండరియా ట్రాన్స్జెండరా అఘోరియా రెండిట్లో ఏదో ఒకటి తేలాలి. అఘోరీ గనక అయితే సభ్య సమాజంలో ఉండరు, ట్రాన్స్జెండర్లు మాత్రమే సభ్య సమాజంలో ఉంటారు, మనతో మనుషులుగా ఉంటారు, మన పక్కిళ్ళల్లోనే ఉంటారు ట్రాన్స్జెండర్స్.
ట్రాన్స్జెండర్స్.
ఇప్పుడు వాళ్ళు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు వస్తున్నాయి, అందులో కొంతమంది డాక్టర్లు అయ్యారు, కొంతమంది ఇంజనీర్లు అయ్యారు. ఈ మధ్య కాలంలో అయితే టెక్నికల్ ఎడ్యుకేషన్లోకి వాళ్ళు కూడా వస్తున్నారు.
పాలిటెక్నికల్ చదువుకుంటున్నారు,
ప్రభుత్వాలు పెన్షన్లు ఇస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం అయితే రేవంత్ రెడ్డి హోంగార్డులుగా కూడా వాళ్ళని పెట్టడం జరిగింది
పెట్టడం జరిగింది. ఇంకా కొంతకాలంలో పెట్రోల్ బంకుల్లో వాటిల్లో పెట్టడానికి కూడా పథకాలు సిద్ధమవుతున్నాయి. అలాగే వాళ్ళ కోసం రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా, అంటే వాళ్ళ వాళ్ళకు ఒక ఉపాధి కల్పించే దిశగా కొన్ని కొన్ని స్వయం సేవక సంఘాలు వాళ్ళ కోసం అని చెప్పి బడ్జెట్ పెట్టి వాళ్ళకి బుట్టలు అల్లడము, సంచులు, కాటన్ బ్యాగులు తయారీ, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే కొన్ని చోట్ల హోటల్స్లో వాళ్ళు తర్ఫీదు పొందుతున్నారు షెఫ్లు కావటానికి.
అంటే వీళ్ళు భిక్షాటన లాంటివి చేయకుండా ఆర్థికంగా
వాళ్ళకి ఇప్పుడు ట్రాన్స్జెండర్స్కి రెండే వృత్తులు ఉంటాయండి. వాళ్ళ జీవితం చాలా దారుణంగా ఉంటుంది. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా వాళ్ళ జీవితాలు చాలా దారుణంగా ఉంటాయి ట్రాన్స్జెండర్ల జీవితాలు. అయితే వాళ్ళకి ఉన్నది రెండే వృత్తులు, ఒకటి వ్యభిచారము, ఇంకొకటి భిక్షాటన, ఈ రెండే ఉన్నాయి. అయితే భిక్షాటనని ట్రాన్స్జెండర్లను అడ్డం పెట్టుకొని ఇప్పుడు మనకు హైదరాబాద్లో ఒక పదివేల మంది ట్రాన్స్జెండర్లు కనిపించారనుకోండి, వాళ్ళలో ఏడు వేల మందే మూడు వేల మందే నిజమైన ట్రాన్స్జెండర్లు, మిగతా ఏడు వేల మంది దొంగ ట్రాన్స్జెండర్లు. వాళ్ళు ట్రా ట్రాన్స్జెండర్లు అని చెప్పుకుంటూ డబ్బులు వసూలు చేయటాలు, భిక్షాటన చేయటాలు, అటు ఇటు చూసి డబ్బులు దొంగతనాలు చేయటాలు, ఇవన్నీ చేసి వీళ్ళకు ఒక ముఠాలు ఉన్నాయి.
అంటే ఈజీ మనీ టార్గెటెడ్గా
ఈజీ ఈజీ మనీకి అదొక ఉపాధిలాగా ఎంచుకున్నారు. ట్రాన్స్జెండర్ మేము అనే ఒక వాళ్ళ పేరుతోటి వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఎక్కడికక్కడ నిజమైన ట్రాన్స్జెండర్లు కూడా ఇట్లాంటి వాళ్ళని గుర్తించి పోలీసులకు చెప్తున్నారు.
అవును.
ఏది ఏమైనా వాళ్ళ జీవితం చాలా బాధాకరమైన జీవితం ఉంటుంది. వాళ్ళు మనతోనే కలిసి ఉంటారు, మన పక్కనే ఉంటారు. కానీ అఘోరీలు మాత్రం మనతో ఉండరు, వాళ్ళ వాళ్ళ ప్రపంచం వేరు.
అవును.
మరి ఎందుకు ఇతను ట్రాన్స్జెండర్ అయ్యుండి అఘోరీలా వేషాలు వేస్తున్నాడు? అఘోరీ అయితే గనక ట్రాన్స్జెండర్ అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ట్రాన్స్జెండర్ కంటే కూడా అఘోరీ అనేది కొంచెం ఉత్తమమైందే. నేను యాక్సెప్ట్ చేస్తానా లేదా వేరే విషయం. అఘోరీలు ఇక్కడ ఉండరు. ఇలా అడుక్కోవడాలు, ఇలా మీకు మంత్రాలు వేస్తానని చెప్పటాలు, మీరు ఈ పూజ చేస్తే అదవుతుంది, ఆ పూజ చేస్తే ఇదవుతుంది, ఇవన్నీ చెప్పరు అఘోరీలు. అంటే ఇతను దొంగ అఘోరీ అవతారం ఎత్తిన ట్రాన్స్జెండరు, పైగా బతుకు తెరువు కోసం అఘోరీ అనే ఒక పులి చర్మాన్ని కప్పుకున్నాడు. అర్థమైందండి? మరి ఇలాంటి అతను ని చాలామంది ఈ మధ్యకాలంలో మీడియానే అతనికి ఒక రకమైన హైప్ ఇచ్చిందని చెప్పొచ్చు.
ఓకే.
హైప్ ఎట్లా ఇచ్చిందంటే, మొన్నటిదాకా అఘోరి అఘోరి అని నెత్తిన పెట్టుకున్నారు, ఇప్పుడు పైగా నాగసాధు అని కూడా అంటున్నారు. అసలు నిజమైన నాగసాధువులు తెలిస్తే ఆత్మహత్య చేసుకుంటారు, లేకపోతే నాగసాధు అన్నోళ్ళని చంపేస్తారు వాళ్ళు వచ్చి. అసలు అసలు ఎందుకు మీడియా వాళ్ళు కూడా ఇంత హైప్ చేస్తున్నారు? అసలు నాగసాధు అంటే ఏంటి?
అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నార్థకం సమాజంలో. ఇదంతా ఒక పక్కన పెడితే, రెండో పక్కన ఇప్పుడు గుంటూరుకు చెందిన ఒక అమ్మాయిని, మంగళగిరి దగ్గర అమ్మాయిని, అమ్మాయి మేజరే కావచ్చు, ఆ అమ్మాయిని ఇతనితో పాటు జస్ట్ వేసింది ఏంటి అంటే ఒక రుద్రాక్ష మాల తప్పితే ఏమీ లేదు. ఆ రుద్రాక్ష మాల వేశాడు, ఇక్కడ బొట్లు పెట్టాడు, ఆ అమ్మాయిని తీసుకుని వచ్చాడు. ఏంటి అసలు ఇతను ఇతని ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని బీటెక్ దాకా చదివించారు అంటే ఎన్ని కష్టాలు పడి ఉంటారు వాళ్ళు, చాలా పేదరికంలో ఉన్నారు వాళ్ళు. ఈ పాప ఏదైనా టెక్నికల్ ఎడ్యుకేషన్ చేసుకొని ఏదన్నా ఉద్యోగం చేస్తుందనో లేకపోతే వాళ్ళని ఏదన్నా ఆదుకుంటుందనో అని వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళ వైపు నుంచి జరిగిన తప్పు ఏంటంటే, ఈ అఘోరీకేవో మహత్ మహత్యాలు ఉన్నాయని, ఆ మహిమలు ఉన్నాయని, ఏదో సంపాదించేసుకుందాం ఇతన్ని అడ్డం పెట్టుకుని అని వాళ్ళు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నారు.
అవును.
ఇంట్లో పెట్టుకుంటే ఈ ఇతను ఏం చేశాడంటే ఆ ఇంటికే కన్నం వేసి, అంటే తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టారన్నట్లు ఆ పిల్లనే తీసుకుని వచ్చేసాడు. ఇప్పుడు ఇతనికి ఏంటి అంటే శ్రీనివాస్కి ఆ అమ్మాయికి ఏం చెప్పి తీసుకొచ్చాడు అంటే, వాళ్ళ అమ్మ చెప్తుంది ఓ పక్క నుంచి, ఏమనంటే ఓ పెద్ద ఆశ్రమం లాంటిది చేస్తానన్నాడని, దానికి ఈమెకే చెక్ పవర్ ఇస్తానన్నాడని, లేదు నీకు బంగారం కొనిపెడతాను,
నీకు ఫ్లాట్ ఇప్పిస్తానని చెప్పేసి,
ఫ్లాట్ ఇప్పిస్తానని, నిన్ను మహారాణిని చేస్తానని, నిన్ను నాకెంత విలువ గౌరవం వచ్చినాయో సమాజంలో నీకు కూడా అలాంటిది ఒక అఘోరీలాగా నిన్ను చేస్తాను అని చెప్పి ఇలా రకరకాల రకరకాలుగా ఆ అమ్మాయి మభ్యపెట్టి తీసుకొచ్చాడు. అయితే ఇప్పుడు ఈ ఇంట్లో తల్లిదండ్రులు ఇలా ఉన్నప్పుడు, బ్రదర్ అలా ఉన్నప్పుడు, ఈ అమ్మాయి అందుకంటే భిన్నంగా ఎందుకు ఉంటుంది? ఇలాంటివన్నీ నిజాలని నమ్ముతుంది. ఈ నిజాలను నమ్మటం ఏదైతే ఉందో వాళ్ళు నమ్మబట్టే కదా ఇతన్ని ఇంట్లోకి తీసుకెళ్లారు. ఈ అమ్మాయి కూడా నమ్మింది, నమ్మి అతనితో పాటు వచ్చేసింది.
అసలు ఆ శ్రీవర్షిణి అమ్మ ఆ అమ్మాయి వాళ్ళ మదరే డబ్బులకి ఆశపడి తనని వెళ్ళిపోమని చెప్పి ముందు పంపించిందే తన మదర్ అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి.
ఇప్పుడు రకరకాల కథనాలు వస్తున్నాయండి. ఏది ఏమైనా వాళ్ళ మధ్యలో ఈక్వేషన్స్ దెబ్బతిని ఎలా జరిగిందా, ఏం జరిగింది అనేది తెలియదు. కానీ ఇప్పుడు ఈ శ్రీవర్షిణి అన్న అమ్మాయి, ఈ శ్రీనివాసు ఇద్దరు కలిసే ఉన్నారు, కలిసి ఉన్నారు.
అవును.
అసలు ఈ ఈ కలిసి ఉండటానికి నేను మేజర్ని కాబట్టి నా ఇష్టం, నా నిర్ణయం నేను తీసుకుంటాను అని ఆ అమ్మాయి అన్నప్పుడు, అంటే ఈ అమ్మాయి ఆధునిక కాలం ప్రకారం ఆలోచిస్తుంది, అవునా? చట్టం చెప్తుంది అంటే ఆధునికమైన మనిషి అనే చెప్పుకోవాలి. కానీ నువ్వు మహిమలు, మంత్రాలు, తాయెత్తులు వాటి గురించి ఆలోచిస్తున్నావు కదా నువ్వు. శ్రీనివాస్ అంటే ఏంటి? ఇవాళ రుద్రాక్షలు వేసుకొని, ఒకప్పుడు బట్టలు ఇప్పేసుకుని, ఓ పక్కన కత్తులు చేతిలో పట్టుకొని, ఇంకో పక్క పెట్రోలు డబ్బాలు కారులో క్యారీ చేస్తూ ఎక్కడికక్కడ తగాదాలు పెట్టుకుంటూ, పోలీసులతో తగాదా పెడుతూ, మళ్ళీ మామూలు సం పౌరులతో తగాదాలు పెట్టుకుంటూ నానా కంగాళీ చేస్తున్నాడు. గత ఆరు నెలల నుంచి నానా కంగాళీ చేస్తున్నాడు ఈ రెండు రాష్ట్రాల్లోనూ, ఒక రాష్ట్రం కాకుండా. అసలు ఇతన్ని తట్టుకునే శక్తి లేక పోలీసులు కూడా ఏం చేస్తే ఏమవుతుందనే ఒక భయంతో అతన్ని తీసుకొని వెళ్ళి మన నువ్వు ఈ రాష్ట్రంలోకి రావద్దు అని చెప్పి పక్క రాష్ట్రం సరిహద్దుల్లో అడవుల్లో వదిలిపెట్టి వచ్చారు. ఇతను నిజంగానే అఘోరి అయ్యుంటే గనక మళ్ళీ ఎందుకు సభ్య సమాజంలోకి వస్తాడు? వచ్చిన ప్రతిసారి ఏదో ఒక అలజడి ఎందుకు సృష్టిస్తాడు? ఇప్పుడు శాంతి భద్రతలు పోలీసుల విధి విధానం, అందులో ఎవరో కాదనరు. ఇక వాళ్ళకి ఏమీ పనులు లేనట్లు వాళ్ళకి ఏయో వంద పనులు ఉంటాయి. అసలు ఈ ట్రాన్స్జెండర్ పనే పనే. అందుకోసం ఇప్పుడు ఈ అమ్మాయిని తీసుకొచ్చిన విధానం కూడా ఏదైతే ఉందో ఆ తల్లిదండ్రులు భయపడటానికి కూడా ఆస్కారం ఉంది. ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నానండి, నా కూతురే ఇలా ఒక అఘోరి వెంట వెళ్ళిపోతాను, అది నిజంగా అఘోరి అయితే కూడా అఘోరి వెంట వెళ్ళిపోతానంటే ఒప్పుకుంటానా?
ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు.
ఇప్పుడు అతన్ని ఓ అతన్ని మోస్తున్నారు కదా, నాగసాధు అని అఘోరి అని, ఇలా మోసే వాళ్ళ ఇంట్లో నుంచి ఒక అమ్మాయి కనుక అతనితోటి వెళ్ళిపోతే వాళ్ళు తట్టుకోగలుగుతారా? ఇప్పుడు పైగా మనం ఎన్నో ఆశ్రమాల్లో చూస్తున్నాం. జగ్గి వాసుదేవ్ దగ్గర కూడా నా పిల్లలు చిక్కుకుపోయారు, అక్కడికి ఏదో మెడిటేషన్ కోసం అని వెళ్తే వాళ్ళ మనసు మార్చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు అవి లేకోకుండా సన్యాసులుగా మార్చేశాడు. తన కూతురికైతే పెళ్లి చేసుకున్నాడు. నా ఇద్దరు కూతుర్లు బాగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఏదో చదువుకుని మా ముసలితనంలో మమ్మల్ని ఉద్ధరిస్తారని వాళ్ళని ఉన్నత చదువులు చదివిస్తే ఇప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చుంటే మా గతి ఏం కావాలి, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు మా పెద్ద వయసులో అని ఆ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. కోర్టులో కేసు కూడా వేశారు. అలాగే ఇంకొకడు ఉన్నాడు స్వామీజీ అని చెప్పుకొని వే రంజిత వీళ్ళు అతని ఆశ్రమంలో ఉన్నారు. వాడు అసలు వేరే ప్రాంతంలో ఒక దీవికి వెళ్ళి కైలాస దేశం అని చెప్పి ఒక కరెన్సీ కూడా పెట్టుకున్నాడు. వాడి దగ్గర ఇదే. అసలు వాడి రాసలీలలు అయితే వాడి సెక్రటరీ బయట పెట్టాడు. వాడు ఆశ్రమానికి వచ్చిన ప్రతి వాళ్ళతోనూ వాడికి ఇవే కార్యకలాపాలు. మరి ఈ పరిస్థితుల్లో ఇట్లా ఉన్నప్పుడు ఒక ఆ తల్లి అతన్ని నమ్మి ఏదో ఉపయోగం ఉంటుందని ఇంట్లో పెట్టుకున్న మాట వాస్తవమే. ఆమె చేసిందే ఇప్పుడు ఆమెకు ఎదురొచ్చింది.
కానీ ఇలా అవ్వకుండా కూడా ఈ స్టోరీ విని నేను కూడా సన్యాసిని అయిపోతాను, నేను కూడా అఘోరిని అయిపోతానని ఇంకెవరన్నా ఆడపిల్లలు వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే మేడం, ఇప్పుడు ఫైనల్గా ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా, లేదంటే మరీ చదువుకున్న అమ్మాయిలే కావచ్చు, లేదంటే అబ్బాయిలే కావచ్చు, ఈ ఆధ్యాత్మిక భావం వైపు నడవటం ఒక ఎత్తు అయితే, పూర్తిగా ఇలా అఘోరిలా మారిపోయి ఎక్కడికో వెళ్ళిపోతామంటూ తల్లిదండ్రులు వదిలిపెట్టడం, వీటన్నిటికీ ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తే వీటి నుంచి కొంచెం బయటపడే అవకాశం ఉందంటారు?
వీళ్ళు అవునన్నా కాదన్నా అండి, పిల్లలు చిన్నప్పుడు ఆటపాటల్లో ఉంటారు, తర్వాత స్కూల్కి వెళ్తారు, చదువుకుంటారు.
అవును.
ఆ తర్వాత బాగా చదువుకుంటూ ఉంటే ఆర్థిక స్తోమత ఉంటే ఉన్నత చదువులకు వెళ్తారు, ఉద్యోగాలు సంపాదించుకుంటారు, లేదంటే వ్యాపారంలోకి వెళ్తారు, లేదంటే వ్యవసాయం చేసుకుంటారు. ఇది వాళ్ళ జీవన విధానం. ఒక ఇరవై ఐదేళ్ళు అట్లా వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుని గృహస్థాశ్రమంలోకి వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళకి పిల్లలు వచ్చిన తర్వాత ఆ పిల్లల పనులు కూడా అయిపోయిన తర్వాత బాధ్యతలన్నీ అయిపోయినాయి అన్న తర్వాత వానప్రస్థాశ్రమం. ఇది మనకి మొదటి నుంచి వస్తున్నది. ఇది అలా కాకుండా అసలు చిన్న వయసులోనే ఇంత భక్తిలోకి ఎందుకు వెళ్తున్నారు అనేది ఆలోచించాల్సిన విషయం. తల్లిదండ్రులకు భక్తి ఎక్కువ ఉండటం వల్ల, ఇంట్లో ఎక్కువ భక్తి వాతావరణం ఉండటం వల్ల భక్తిలోకి వెళ్తున్నారా, లేకపోతే ఎవరన్నా ఇళ్ల పక్కల వాళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా, ఇలాంటివన్నీ ఏవో ఉంటాయి. అలాగే పన్నెండు పదమూడు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు ఆ వయసులో అడాల్సెన్స్, యుక్త వయసు, టీనేజర్స్ అవుతూ ఉంటారు అప్పుడే. ఆ ఆ వయసులో కౌమార దశ అంటారు. ఆ దశలో మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా ఇది మానసిక బలహీనత, టూ మచ్ భక్తి కూడా.
ఖచ్చితంగా
ఈ మానసిక బలహీనత రావటానికి కారణం హార్మోన్స్ సరిగా రిలీజ్ అవ్వకపోవటము, అలాగే సమతుల ఆహారం తీసుకోకపోవటం వల్ల, విటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా పిల్లలు ఈ విధంగా భక్తి వైపు కానీ లేదంటే అల్లరి చిల్లరగా కానీ
ఏదైనా ఒకవైపే ఎక్కువ మొగ్గు చూపటం అనేది
మొగ్గు చూపుతారు. వాళ్ళు ఉండాల్సిన మనం ఆ వయసు పిల్లల దగ్గర నుంచి సభ్య సమాజం కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, స్కూల్లో వాళ్ళు కావచ్చు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారనే దానికంటే చాలా డిఫరెంట్గా ఉంటారు. లేదంటే ఒక్కొక్కళ్ళు చాలా వైలెంట్గా ఉంటారు. చిన్న వయసులోనే సిగరెట్లు తాగటము, ఇప్పుడు గంజాయి వచ్చేసేసింది. ఒకప్పుడు సారాయి తాగుతూ ఉండేవాళ్ళు చిన్న చిన్న వాళ్ళే. ఏంటి అంటే వాళ్ళకి వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నాము, ఈ స్టేజ్లో నేనేం చెయ్యాలి అనే ఒక బాధ్యత లేకపోవటం, బాధ్యత రాహిత్యం. అలాగే ఒక రొమాన్సిజం. ఏంటి అంటే ఏదో ఊహలు అనమాట. వాళ్ళు అప్పుడే ఏదో చాలా డబ్బులు సంపాదించేసే వాళ్ళలాగా, లేదు అంటే సినిమా హీరో అయిపోయినట్లుగా, లేదు అనుకుంటే ఎవరన్నా ఒక వీధి రౌడీ, ఒక సినిమాలో ఒక వీధి రౌడీని బాగా చూపించారనుకోండి, ఆ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవటం. అంటే ఇన్ఫ్లుయెన్స్ అనే మాట ఏంటంటే రెండో వాళ్ళు మాటలకి వీళ్ళు వాళ్ళకి వాళ్ళకి వశమైపోవడం.
ఒక ఇన్ఫ్లుయెన్స్ అయిపోవటం. ఈ ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు వాళ్ళ స్కూల్ ఫంక్షన్కి ఒక కలెక్టర్ వచ్చాడు అనుకోండి, లేదా ఒక పెద్ద క్రీడాకారుడు వచ్చాడు అనుకోండి, ఒక పెద్ద సినిమా యాక్టర్ వచ్చాడు అనుకోండి, వీళ్ళే కదా సొసైటీలో ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్. ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు అనుకోండి, వాళ్ళని చూసి ఆ టైంలో నేను ఇలా అవ్వాలని కొంతమంది, నేను ఇలా అవ్వాలని కొంతమంది ఇట్లా ఊహించుకునే అవకాశం ఉంటుంది. పోగా పోగా ఏమవుతుందంటే ప్రాక్టికాలిటీలో ఇది కరెక్ట్ కాదు, ఇది నా వల్ల అయ్యే పని కాదు, అదే ఒక రియలైజేషన్ వచ్చి మొత్తం చదువులోకి వెళ్తారా లేకపోతే చదువు మానేసి పనిలోకి వెళ్తారా, ఏదో ఒకటి అలా డిసైడ్ అవుతుంది.
రియలైజేషన్.
అట్లా కాకుండా ఈ భక్తి వైపు మొగ్గిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా పదే పదే భక్తి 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 అన్నట్లుంటారు. పద్దాక గుడికి వెళ్ళడము, బొట్లు పెట్టుకోవడము, అంటే ఒక రకంగా చెప్పాల్సి వస్తే మామూలు వరవడి కన్నా విభిన్నంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళని ఇట్లా అవుతున్న పిల్లల్ని తల్లిదండ్రులు చూసుకోవాలి. తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది, చుట్టాల బాధ్యత ఉంటుంది ఇక్కడ, అలాగే స్కూల్ టీచర్ల బాధ్యత ఉంటుంది. ఈ మన దగ్గరకు వస్తున్న చదువుకుంటానికి వస్తున్న పిల్లవాడు లేదంటే పిల్ల ఎలా ఉన్నారు, అసలు వీళ్ళు సరి అయిన మార్గంలో ఉన్నారా లేదా అనేది గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు
మానసికంగా వాళ్ళ ఆలోచనలు ఎటు మల్లుతున్నాయి,
వాళ్ళ ఆలోచనలు ఎటువైపు ఉన్నాయి, వాళ్ళు అసలు సౌండ్ మైండ్తో ఉంటున్నారా లేదా, మనం చెప్పేదానికి సమాధానం చెప్తున్నారా లేదా, ఇట్లా రకరకాలుగా ఏదైనా తేడా కనిపించినప్పుడు తల్లిదండ్రులను పిలిచి మాట్లాడవలసిన అవసరం ఉంటుంది.
రైట్.
ఈ ఇలా ఎవ్వరు పట్టించుకోలేదనుకోండి, వాళ్ళు ఇట్లా కొంతమంది ట్రాన్స్జెండర్లు అవుతున్నారు. ఎందుకు అవుతారు ట్రాన్స్జెండర్లు అంటే, వాళ్ళు పుట్టేది అబ్బాయిగా పుట్టినా కానీ నా దేహం అబ్బాయి దేహం, నా మనసు అమ్మాయి మనసు అని గనక వాళ్ళకి ఒక దైద్వీభావం వచ్చిందనుకోండి, వాళ్ళు ఈ స్కూల్లో అమ్మాయిల పక్కన కూర్చోటానికి ట్రై చేస్తారు, అబ్బాయిలతో కూర్చోరు వాళ్ళు, వాళ్ళు చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు. ఇట్లాంటివి గమనించి మీ అబ్బాయి ఆ టీచర్ కనుక ట్రాన్స్జెండర్ల పట్ల ఒక అవగాహన ఉందనుకోండి, దాన్ని ఒక పెద్ద ఇష్యూ చేయరు. తల్లిదండ్రులు పిలిచి మీ వాడు ఆడంగి వేషాలు వేస్తున్నాడు, మీ వాడు ఎందుకు పనికిరాడు, వీడు కొజ్జా అయిపోతాడు, అదైపోతాడు, ఇదైపోతాడు అని చెప్పి చెప్తే వీళ్ళు ఏం చేస్తారంటే కొడతారు ఇంట్లో. కొట్టేసరికి వాళ్ళు మారరు. కొట్టినా కొంతమందిని తీసుకెళ్ళి కొంచెం వయసు పెరిగిన తర్వాత సైకాట్రిస్టులు చూపిస్తారు, కౌన్సిలింగ్లు ఇప్పిస్తారు, అయినా వాళ్ళు మారరు. ఇంకా వాళ్ళు చెప్తారు, ఇప్పుడు మీ అబ్బాయి మానసిక స్థితి ఇలా ఉంది, మీరు నేను ఏం చేయగలిగేదేం లేదు, అతన్ని మనం గౌరవిద్దాము, అతని ఫీలింగ్స్ని మనం గౌరవిద్దామని చెప్తారు. ఇది ఒక బయలాజికల్ ప్రాసెస్లో వచ్చే ఒక విషయం.
రైట్.
అయితే ఏ ఏ తల్లిదండ్రులైతే ఆ పిల్లవాడి పరిస్థితిని అర్థం చేసుకుని మన అబ్బాయి ఆలోచించేది కరెక్టే, ఇంతకంటే ఆప్షన్ లేదు అని అతనితోటి మంచిగా మెలిగి అతనికి అలా బాధ పెట్టకుండా ఉంటే వాళ్ళు ఇంట్లోనే ఉంటారు.
అంతే.
అలాంటి పరిస్థితి లేనప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేస్తారు. రోడ్డు మీదకి వచ్చేసి ఇంకొక ట్రాన్స్జెండర్ ఎవరి దగ్గర ఆశ్రయం పొందుతారు. వాళ్ళనే అమ్మ నాన్న అంటూ ఉంటారు, ఎక్కువ అమ్మ అమ్మ అంటుంటారు. ఆ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళ వాళ్ళకేముంటుంది, వాళ్ళ బతుకులు అంతంత మాత్రమే కదా, వాళ్ళు వీళ్ళని అడుక్కోమని చెప్తారు. ఇట్లా జీవితాలు ఇలా అయిపోతుంటాయి అన్నమాట. అంటే విపరీతమైన భక్తిలోకి వెళ్తే వాళ్ళు అదే మానసిక స్థితిలో ఉండి అబ్బాయి అబ్బాయిలానే ఉంటారు, అమ్మాయి అమ్మాయిలానే ఉంటారు. కానీ మానసిక స్థితి మట్టుకు ఈ ప్రాపంచికమైన అంటే చదువు, ఉద్యోగం ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళకోకుండా విపరీతమైన భక్తిలో ఉంటారు. ఉండిన తర్వాత ఎప్పుడన్నా ఏదన్నా ఒక ఆశ్రమానికి వెళ్ళటానికి కుదిరింది అనుకోండి, ఇక ఆశ్రమంలో సెటిల్ అయిపోతారు. ఈ ఇలా ట్రాన్స్జెండర్ అవతారం ఎత్తారనుకోండి, అంటే అవతారం అంటే నేను నెగిటివ్గా అంటున్నానని కాదు, దీని నుంచి డబ్బు సంపాదించాలి, దీని నుంచి పేరు సంపాదించాలి, దీని నుంచి ఇంకా కొంతమందిని అమాయకుల్ని ఆకర్షించాలి. నాకున్న విపరీతమైన కోరికలకి, విపరీతమైన ఇష్టాలకి నేను ఇట్లా నా ప్రభావం చూపించి నేనేదో సొమ్ము చేసుకోవాలి అనుకునే శ్రీనివాస్ లాంటి వాళ్ళు చేస్తే గనక ఇట్లాంటి వాళ్ళు ఈ మానసిక బలహీనతలు ఉన్న వాళ్ళు వచ్చారనుకోండి, ఇక వాళ్ళ జీవితం అవుట్. ఇప్పుడు ఆ అమ్మాయిని నేను రాణించేస్తాను, నిన్ను నిన్ను అది చేస్తాను, ఇది చేస్తాను, నీకు మంత్రాలు చెప్తాను. అసలు చెప్పమనండి, ఏం మంత్రాలు చెప్తాడో, ఏమొచ్చో, ఏమీ రావు. అందుకోసం నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇలాంటి వాళ్ళని మనం ఉపేక్షించి వాళ్ళకి లేని గొప్పతనాలు అంటగట్టాము అంటే ఇంకొంతమంది బలైపోతారు. ఆదిలోనే కట్టడి చేయాలి. పైగా ఇట్లాంటి వాళ్ళకి బాగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది ఏంటంటే జగ్గి వాసుదేవ్ లాంటి వాళ్ళు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఆశ్రమాలు పెట్టిన వాళ్ళు, పత్రి వాళ్ళని చూసి మేము కూడా అలా అవ్వాలి అని వీళ్ళు అనుకుంటున్నారు. అది అది కరెక్ట్ కాదు అనేది వీళ్ళకి అర్థం కావాలి. వీళ్ళకి ఇప్పుడు ఇతని ట్రాప్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి నిజంగా వాళ్ళు ఏ దశలో ఉన్నారో చూసి వాళ్ళకి ఒక ఒక సక్రమమైన మార్గంలోకి పెట్టాల్సిన అవసరం మటుకు ఈ ఈ విషయంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని నేను అనుకుంటున్నా. ఇతన్ని ఇలా వదిలేస్తే మటుకు చాలా ప్రమాదకరం.
Right, thank you madam.
Thank you.